అండి, నాకు చాలా సంతోషంగా ఉందండి. నన్ను ఫ్రెండ్గా ఒప్పుకొని ఫస్ట్ టైం నాతో బయటకు వచ్చారు. ఇప్పుడు చూడండి షాక్ అయిపోతారు.
24 గంటలు ఏదో ఒకటి వాగుతూనే ఉంటావా? కనీసం సినిమా చూసేటప్పుడైనా కాస్త కుదురుగా ఉండు.
ఎలా ఉంది?
హై, మనమే ఫస్టా?
మనమే ఫస్ట్, మనమే లాస్ట్. మీకు సర్ప్రైజ్ ఇద్దామని అన్ని టికెట్లు నేనే కొనేసి మీకు స్పెషల్ షో రెడీ చేశాను.
సరే, ఇన్ని టికెట్స్ కొనడానికి నీకు డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది?
అదే, దాని గురించి ఎందుకండి,
అడుగుతున్నానుగా చెప్పు.
పర్లేదండి.
ఇప్పుడు చెప్తావా లేదా?
బైకు అమ్మేశాను. మీరెక్కువ ఫీల్ కాకండి, పక్కింటి బైక్ అమ్మేశా.
వా, నువ్వున్నావే పైకి కామెడీలా కనిపిస్తావే గాని లోపల పెద్ద ముదురువి.
ఈవిడి గారు బండి అమ్మేసినట్టు ఓ తెగ ఫీల్ అయిపోతుందేంటి? ఇంకా సినిమా స్టార్ట్ చేయలేదు. Operator, start the movie please.
ఏ ఇట్రా, ఇక్కడ కూర్చోరా.
నా సీట్ అక్కడ కాదు, ఎన్ని సీట్లున్నాయి కదా, నేను ఇక్కడ కూర్చుంటాను, మీరు అక్కడ కూర్చోండి.
ఎక్కడికి? అయ్యో, ఒక
ఇదిగోండి Kinley bottle, Aquafina, diet Pepsi, Bites, Perk, Kurkure, Lay's, Puffs, చిన్న పెప్సీ, పెద్ద పెప్సీ, బటర్ పాప్కార్న్. ఇందులో ఏది కావాలో తీసుకోండి. మీకేది ఇష్టమో తెలియదు కదా, అందుకే అన్ని తీసుకొచ్చాను. తొందరగా తీసుకోండి, చేతులు నొప్పెడుతున్నాయి, ఏమనుకోకండి.
జస్ట్ ఒక కోల్డ్ కాఫీ చాలు.
బాగుంటుంది. ఇంకేమైనా కావాలా?
వద్దు.
తీసుకెళ్ళిపోనా? Thank you, thank you, thank you, thank you, thank you.
హలో, నీకోసం పొద్దున్నుంచి ట్రై చేస్తున్నాను, ఏమైపోయా?
పొద్దున్నుంచి పోలీస్ స్టేషన్లోనే ఉన్నాను. నువ్వెవరమ్మా? నీకేం కావాలి?
పోలీస్ స్టేషన్లోనా? ఏంటి వాయిస్ మార్చి మాట్లాడుతున్నావు?
నేనేం వాయిస్ మార్చి మాట్లాడడం లేదు, నా వాయిస్తోనే మాట్లాడుతున్నాను. నేను వన్ టౌన్ ఇన్స్పెక్టర్నమ్మా.
ఇది పల్లోడు ఫోనేగా?
ఇది పల్లోడు ఫోనే. ఒక దొంగతనం కేసులో లోపలేసాం.
సార్ ఏమైంది?
నీకు విషయం తెలియాలంటే డైరెక్ట్గా స్టేషన్కి రామ్మా.
సార్ పల్లోడిని ఎందుకు అరెస్ట్ చేశారు?
ఫోన్లో మాట్లాడింది నువ్వేనా?
అవును సార్, వాడు నా ఫ్రెండ్ సార్.
వాడు నీకేమవుతాడు? ఫ్రెండ్? బాగా చదువుకున్న అమ్మాయిలా కనపడుతున్నావు, నీకు ఇలాంటి వాడితో ఫ్రెండ్షిప్ ఏంటి?
లేదు, యాక్చువల్గా ఏం జరిగిందో నాకు తెలీదు సార్.
ఏంటి తెలీదా? సబ్ కలెక్టర్లో దొంగతనం చేశాడు. ఏం దొంగిలించావరా అంటే నోరు విప్పడం లేదు. నిన్న నైట్ అంతా కుళ్ళబుడిచినా ముడుచు కూర్చున్నాడు. ఒక్క మాట మాట్లాడితే ఒట్టు. వాడు నీకు ఫ్రెండే కదా, నువ్వు అడిగి చూడు. ఏ 302 వాడిని తీసురా.
రారా రమ్మంటుంటే సార్, ఎంత కొట్టినా వాడు ఇలాగే ఉంటున్నాడు సార్, నోరు విప్పడం లేదు సార్. సార్ కొట్టి కొట్టి లాటి విరిగిపోయింది సార్. రై ఏం దొంగిలించావరా? నోరు తెరిచి చెప్తావరా?
చూడమ్మా చూడు, ఎన్ని దెబ్బలు తిన్నాడు చూడు. ఎంత కొట్టినా నోరు విప్పట్లేదు. రేయ్ నిజం చెప్పరా, ఏం దొంగిలించావు చెప్పరా, చెప్పు. ఏయ్ చెప్పరా. రేయ్ అసలే బక్కోడి, ఇంకో రెండు తగిలించాడంటే చచ్చి ఊరుకుంటావు.
వద్దు sir, sir please sir, sir ఒక నిమిషం సార్, నేనే అడిగి చెప్తాను సార్, ప్లీజ్.
అడిగి చెప్పు. ఏయ్ రావయ్యా, నిజం చెప్పాడో బతికిపోతాడు, లేదా?
ఏంట్రా ఇది?
కళ్యాణ్ రాముడు కమలాసంలాగా ఉన్నా ఖైదీ పనులు మాత్రం బాగానే
ఇదే పనిరా?
మిమ్మల్ని ఇక్కడికి ఎవరు రమ్మన్నారు?
చేస్తున్నాడు.
నోర్ముయ్, దొంగతనం చేయాల్సిన అవసరం ఏంటి? నీకు డబ్బు ఏదైనా కావాలంటే నన్ను అడిగుండొచ్చుగా.
అయ్యయ్యయ్యో, నగలు డబ్బు గట్రా అన్నీ అక్కడే ఉన్నాయమ్మా. అవి కాకుండా ఇంకేవో దొంగిలించాడు, అవేంటో అడిగి చెప్పు.
డబ్బు నగలు కాక మరి ఇంకేం దొంగతనం చేసావురా? ఇంతమంది అడుగుతున్నావుగా, ఇన్ని దెబ్బలు తిన్నావుగా, నోరు తెరిచి చెప్పురా.
సార్, వీడు దొంగతనం చేసిన చెప్పులు సార్.
చెప్పులా?
ఎక్స్క్యూజ్ మీ, ఆల్రెడీ వీటిని పర్చేస్ చేశారు.
ఇంకో పేరు లేదా?
Sorry ma'am, we have only one pair.
It's okay. నాకు బాగా నచ్చాయి, కానీ ఇంకెవరో కొనుక్కున్నారు.
అందే ఉందండి, కావాలనుకున్నారుగా వస్తాయి.
ఎలా వస్తాయి? గాల్లో ఎగురుకుంటూ వస్తాయా? లూసు.
రావాలనుంటే తప్పకుండా వస్తాయండి. ఇక్కడ ఆపండి చాలు, నేను దిగుతాను.
మీరు దిగారేంటండి? నేను వెళ్ళిపోతాను.
ఇంత పిచ్చేంట్రా నీకు? నా కోసం ఏమైనా చేస్తున్నావు. ఇప్పటి వరకు ఎవరూ నా కోసం ఇలా చేయలేదు. ఏ
అరే ఏంటండి, నేను ఇష్టపడింది ఎలాగో నాకు దక్కలేదు, కనీసం మీరు ఇష్టపడిందైనా మీకు దక్కాలనే. అయ్యో ప్లీజ్ ఏడవకండి, ప్లీజ్ నా మాట వినండి.
నువ్వు ఇష్టపడింది నన్నేగా, నేను నీకే, నేను నీకే.
ఏంటి పళ్ళు ఉన్నా?
నీకేమైనా పిచ్చి పట్టిందా?
What's wrong with you man?
Hey, are you serious?
Me doubt ఏంటి ఇప్పుడు? పళ్ళోడిని నేను ప్రేమిస్తున్నాను.
వాడి మీద జాలిపడి ఫ్రెండ్షిప్ చేయడం వరకు ఓకే, కానీ లవ్.
హే, ఇక్కడ సీరియస్ గా మాట్లాడుతుంటే నువ్వు మధ్యలో తడుంతావేంట్రా?
నేను నా పని మీద నన్ను వదిలేయి.
ఫ్రెండ్షిప్ వరకు ఓకే, కానీ లవ్ మాత్రం చేయొద్దే.
అది చెప్పడానికి నువ్వెవరు? నాకు అతనంటే ఇష్టం, అతనే పెళ్లి చేసుకోబోతున్నాను.
ఏంటి, ఒక్కడనే లవ్ చేసి అతన్నే పెళ్లి చేసుకుంటావా? That's too bad యార్.
పెళ్లి వరకు ఓకే, కానీ ఫస్ట్ నైట్ మ్యాటర్ ఏంట్రా?
నీ కూడా ఏంట్రా?
ఒక్క విషయం చెప్తున్నా, వాడికి అది ఫస్ట్ నైట్ కావచ్చు, కానీ నీకు లాస్ట్ నైట్.
కరెక్ట్. వాడి ఆకారం, ఫేసు, పర్సనాలిటీ, వాడి కళ్ళజోడు,
పళ్ళు
పళ్ళు రాలు కొడతాను. పైకి చూడడానికి అందంగా ఉంటే మాత్రం సరిపోదు, జీవితాంతం నన్ను సంతోషంగా చూసుకునే మనసు ఉండాలి. వాడలా చూసుకుంటాడనే నమ్మకం నాకుంది. సో మీరు మీ పని చూసుకోండి.
వదిలేండి, మనం ఎంత చెప్పినా తను విందు. దివ్య, రేపు నీ రిసెప్షన్ కి మేము ఎన్ని గంటకి రావాలి?
రేపు సాయంత్రం 7 గంటలకి. అందరూ కరెక్ట్ టైంకి వచ్చేయండి. నువ్వు కూడా నీ పళ్ళుడితో వచ్చేయ్.
Thank you. Hello,
ఎక్కడ్రా నీ వైఫ్?
అదిగో అక్కడుంది నా బేబీ. కమాన్.
బాబు ఏడుస్తున్నాడు, పాలు ఇవ్వచ్చు కదా.
ఏంటి పాలా? నేనా?
పాలు పట్టు.
అవును, అందరూ వచ్చేసినట్టుగా రండి, లోపలికి వెళ్దాం.
ఆ పళ్ళోడు ఇంకా రాలేదురా, వాడి కోసం వెయిటింగ్.
అందుకే ఏ పని పాట లేనోని చూసి లవ్ చేసావనుకో, ఓ గంట ముందొచ్చి వీళ్ళలాగా పక్కనే ఉండి అన్ని చూసుకుంటాడు.
ఏంటది, పళ్ళోడు ఇంకా రాలేదా? నేను ఎర్లీగా వచ్చాను, నాకంటే లేట్ గా రావడానికి వాడేనా పోటుగాడా?
ఏ మీరందరూ స్టైల్ గా ఉంటే చాలా, నా బాయ్ ఫ్రెండ్ మీ రేంజ్ ఉండొద్దా? అందుకే వాడికి కోటు, సూటు, టై అన్ని కొనిచ్చాను. ఇంకో 5 నిమిషాలు వచ్చేస్తాడు. ఆ తర్వాత వాడి స్టైల్ చూసి మీరందరూ పడిపోతారు.
ఏంట్రా ఎక్కువగా బిల్డప్ ఇస్తుంది, వాడు మనకంటే స్టైల్ గా వస్తాడా?
వెయిట్ చేసి చూద్దాం. ఏంటి వస్తాడని చెప్పు, ఇంకా రాలేదేంటి?
వాడు వస్తున్నాడు రా.
హీరోలా వస్తాడన్నావు, హీరో సైకిల్ మీద వస్తున్నాడు.
అటు చూడరా, నెత్తి మీద బొకే పెట్టి సైకిల్ తో కొక్కొస్తున్నాడు. ఒరే రావులయ్యా, hey Swapna, what is this nonsense?
సారీ స్వప్న, సారీ, లేట్ అయిపోయింది. పట్టుకో.
పట్టుకోరా.
ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం, రెడీ అయిపోతాను.
రే ఏంట్రా ఈ అవతారం?
కాస్త లేట్ అయిపోయింది, అందుకే రెడీ అవ్వలేకపోయాను. ఒకటే కన్ఫ్యూజన్.
అది సరే, ఈ బొకే ఎందుకు నెత్తి మీద పెట్టుకొచ్చా?
అదా ఒకే సప్పండి, ఇది ఎక్కడ పెట్టుకున్నాను అడిగాను, తీసి నీ నెత్తిన పెట్టుకో అన్నాడు, అందుకే నెత్తిన పెట్టుకొచ్చేసా.
సరే, లోపల వేయాల్సింది బయట వేసావే.
లేదే, డ్రైయర్ లోపలే వేసుకున్నానే.
డ్రాయర్ కాదురా, వేస్ట్ కోట్ గురించి అడిగాను.
ఇది లోపల వేసుకుంటే కనపడుతుందా, బయట వేసుకుంటే కనపడుతుంది. పళ్ళు చెడు
పళ్ళు, నా పళ్ళ గురించి మాట్లాడతాడేంటి వాడు?
ఏంటి స్వప్న ఇది? Everybody seeing, what is he doing?
ఏంటా పని?
టక్ చేస్తున్నా.
ఏం అక్కర్లేదు, ముందు ఇక్కడి నుంచి బయలుదేరు.
రిసెప్షన్.
చెప్తున్నానుగా వెళ్ళమని.
సారీ స్వప్న, లేట్ అయింది.
ఇప్పుడు నువ్వు వెళ్తావా లేదా? వెళ్ళు.
ఏయ్, వెళ్ళమని చెప్పిందిగా, ఇంకా ఏంట్రా లుక్కులు ఇస్తున్నావు? పోరా.
పోతుళ్ళా రెచ్చిపోతున్నాడు పోటుగాడు.
స్వప్న ఏమైంది?
నేను రావట్లేదు.
వాడు వెళ్ళిపోయాడు కదా, పద మనం వెళ్దాం.
నేను రావట్లేదు.
నువ్వు రాకపోతే మేము కూడా వెళ్ళాం.
సరే, ఎవరు వెళ్ళకండి, ఇక్కడే ఉండండి.
అయితే బాబు నువ్వే ఎత్తుకో.
ఓకే.
నూరా స్వీట్ హార్ట్, నా ఒళ్ళో కూర్చో, మన పని మొదలెడదాం.
నీకు వేరే పని లేదు.
వాడు ఇలాగే తిక్క తిక్కగా ఏదో చేస్తాడనుకున్నాను.
సారీ. సరే, మనం వెళ్దాం పదండి.
మెరుపు వేగంతో కారు వచ్చాగింది, ఎవరబ్బా?
సారీ గాయస్, కొంచెం లేట్ అయింది. పద స్వప్న వెళ్దాం. ఏంటలా చూస్తున్నారు? గుర్తుపట్టలేదా? నేనే పళ్ళోణ్ణి. మొట్టమొదటిసారి నిన్ను గుళ్ళో చూశాను. చూడగానే నిన్ను ప్రేమించాను. నీకు ఫోన్ చేసి పక్క రోజు నిన్ను కలవడానికి వస్తానని చెప్పాను. వచ్చేటప్పుడు పళ్ళోడిగా వచ్చాను. ఆ పళ్ళోని నువ్వు ప్రేమిస్తేనే అది నిజమైన ప్రేమని ఇన్ని రోజులు పళ్ళోడిగా నటించాను. అవమానాలు సహించాను. ఇక మీదట అవసరం లేదనిపించింది, అందుకే ఆ వేషం తీసేశాను. ఒక్క విషయం తెలుసుకో, నేను నిన్ను మోసం చేయాలనే ఉద్దేశంతో అలా చేయలేదు. నేను నిన్నెంతగా ప్రేమిస్తున్నానో నువ్వు అర్థం చేసుకోవాలని అలా చేశాను.
అండ్ ఇంకో విషయం, నేను నీకంటే రాయ్ చిన్న పిల్లన్న మ్యాటర్ ఓపెన్ చేయకు. ఇంతవరకు చెప్పిన దానికి రియాక్షన్ రాలేదు. ఏం లేదు,
సడన్గా మీరు ఇలా గెటప్ మార్చి కొత్తగా మాట్లాడితే నేనేం చెప్పాలో?
ఏం చెప్పక్కర్లేదు, నాతో రా, ఏం పర్లేదు.